బీసీ సంక్షేమ హాస్టళ్లకు సొంత భవనాలు నిర్మించాలని చెప్పి ఇతర సవలతులు కల్పించాలని కోరుతూ బీసీ రాష్ట్ర విద్యార్థి మహాసభ ఆధ్వర్యంలో ఉస్మానియా యూనివర్సిటీలోని ఆర్ట్స్ కాలేజ్ వద్ద భారీ మహాసభ నిర్వహించారు. ఇందుకు జాతీయ బీసీ సంక్షేమ సంఘం అధ్యక్షుడు R Krishnaih, M P R Krishnaih chief గెస్ట్గా హాజరయ్యారు. వారిని అడిగి తెలుసుకుందాం. చెప్పు, బీసీలకు సంబంధించి అంటే ఎటువంటి డిమాండ్?
బీసీ హాస్టళ్ళు ప్రారంభించి చాలా రోజులైంది, యాభై ఏళ్ళు అయింది. మేమంతా పోరాడి పెట్టించుకుంటూ వస్తున్నాం. రాష్ట్రంలో మూడు వందల కాలేజ్ హాస్టళ్ళు ఉన్నాయి. ఒక్కదానికి కూడా సొంత భవనం లేదంటే ఏమన్నా అర్థం ఉందా? సిగ్గుచేటైన విషయం. అరే రోడ్లు, కాలువనికి ఫ్లైఓవర్లు, రోడ్లు, స్కై ఓవర్లు, అండర్ వేవ్లు, కోట్ల రూపాయలు, వాకింగ్ ట్రాక్లు, వాకింగ్ చేయడానికి కూడా చేసేందుకు మంచి మంచి భవనం కట్టిరు, పెద్ద ఎత్తున ట్రాకులు కట్టిరు. ఇంత చేసి వేల రూపాయలు ప్రజాదానాన్ని కడుతుర్రు. మా ఎస్సీ ఎస్టీ బీసీ పిల్లలు చదువుకుంటుంటే వాళ్ళకి బిల్డింగ్లు కట్టరా? ఒక్కొక్క రూమ్లో వాళ్ళందరూ ఎవరు విదేశీయులా? మన దేశ పౌరులు. వాళ్ళని చదివిస్తే మానవ వనరులు అభివృద్ధి చెందుతాయి, మంచిగా చదువుకొని గొప్ప సమాజానికి ఉపయోగపడే గొప్ప పౌరులుగా తయారవుతారు. కానీ ప్రభుత్వం ఈ విషయం లోపల కులకోణంలో చూసి చిన్న కులాల యొక్క హాస్టళ్లను కట్టడం లేదు. అందుకే ప్రభుత్వ దృష్టికి తెచ్చి ప్రతి హాస్టల్కు సొంత భవనం నిర్మించాలి, అన్ని వసతులు కల్పించాలి, ప్రతి హాస్టల్లో పిల్లలు చదువుకొని గొప్ప వాళ్ళు కావాలి. అదే మా కోరిక. అందుకోసం దీన్ని ఒక టాస్క్గా, పెద్ద ఇష్యూగా దీన్ని టేకప్ చేసాం. అంతేకాదు హాస్టళ్ళలో కూడా సౌకర్యాలు మెరుగుపరచాలి, గురుకులాలలో సౌకర్యాలు మెరుగుపరచాలి, హాస్టళ్ళలో సౌకర్యాలు మెరుగుపరచాలని మా ప్రధానమైన డిమాండు. హాస్టల్ విద్యార్థులకు పాకెట్ మనీ అమ్మాయిలకు ఎనిమిది వందలు, అబ్బాయిలకు ఐదు వందలు ఇవ్వాలని కూడా వేదిక ద్వారా డిమాండ్ చేస్తున్నాం. వచ్చే స్థానిక సంస్థల గ్రామ పంచాయతీ, ఎంపీటీసీ, జెడ్పీటీసీ ఎన్నికల లోపల బీసీలకు నలభై రెండు శాతంకి ఇరవై శాతం నుంచి నలభై రెండు శాతం పెంచాలని డిమాండ్ చేస్తున్నాం.
ఇప్పుడు నలభై రెండు శాతం రిజర్వేషన్ సంబంధించి కామారెడ్డి బీసీ డిక్లరేషన్ సంబంధించి డెడికేషన్ కమిటీకి ఇది మొన్న కులగణన చేపట్టారు, దానికి సంబంధించి రిపోర్ట్ వచ్చింది. ఈ రిపోర్టు తర్వాత కూడా గవర్నమెంట్ ఏ నిర్ణయం తీసుకుంది?
ఖచ్చితంగా పెంచాలి. చట్టబద్ధమైన కమిషన్, సుప్రీంకోర్టు ఆదేశాల ప్రకారం నియమించిన కమిషన్ తీర్పిచ్చింది కాబట్టి దీన్ని పెంచాలి. పెంచకపోతే మాత్రం రాష్ట్రంలో అగ్గిగుండం అవుతుందని చెప్పి హెచ్చరిస్తున్నా.
బీసీ రాజ్యాధికారం బలంగా వినిపిస్తున్నమాట. బీసీ రాజ్యాధికారానికి సంబంధించి ఇప్పుడు ఆర్ కృష్ణయ్యకు ఎలాంటి బాధ్యతలు ఉంది?
నేను మొదటి నుంచి నా పోరాటం అంతా రాజ్యాధికారం దిశగానే. రోజు లోకల్ బాడీ రిజర్వేషన్లు నేను ఎయిటీ సిక్స్నే పెట్టించిన, చట్టసభలో పెట్టాలని ముప్పై ఏళ్ళ నుంచి కొట్లాడుతున్నా. నా పోరాటం అంతా రాజ్యాధికారం దిశగానే. రాజ్యాధికారం ఏ కులాల చేతుల్లో ఉంటుందో ఆ కులాలు అభివృద్ధి చెందుతాయి. మేము వాటాదారులం, భారతమాతం బిడ్డలం మేము. అన్ని వారి ప్రజాస్వామ్యంలో అన్ని కులాలకు అన్ని వర్గాలకు వారి వారి జనాభా ప్రకారం వాటా ఇవ్వాలి. బీసీలు తమ్ముళ్ళైన బీసీలకు వాటా ఇవ్వడం లేదు.
అందుకే మా వాటా కోసం జరిగే పోరాటంలో ఈ పోరాటం కొనసాధించే వరకు పోరాడతామని చెప్పి హెచ్చరిస్తున్నాం.
రెండు వేల ఇరవై ఎనిమిది అసెంబ్లీ ఎన్నికల్లో బీసీసీఎంను చూడొచ్చా తెలంగాణలో?
తప్పనిసరి. అన్ని పార్టీలు ఈరోజు బీజేపీ పార్టీ, అన్ని పార్టీలు, కాంగ్రెస్ పార్టీ మేము బీసీసీఎం చేస్తామని చెప్పి పోటీ పడుతున్నాయి. ఖచ్చితంగా జరిగి తీరుతుంది.
బీసీసీఎం రేసులో R Krishnaih ఉన్నారా?
అది ప్రజ కృష్ణయ్య చెట్టు చెట్టు నాటేవాడు చెట్టు ఫలాలు తినడు, చెట్టు ఫలాలు ఆశించడు.
ఉన్నాడు, కృష్ణ ఉన్నాడు. R Krishna గారి నాయకత్వం, కాబోయే ముఖ్యమంత్రి టైగర్ are Krishna గారి నాయకత్వం, కాబోయే ముఖ్యమంత్రి టైగర్ are Krishna గారి నాయకత్వం.
చెట్టు పెట్టినవాడు ప్రజల కోసమే.
ప్రజలందరూ కృష్ణ ముఖ్యమంత్రి కావాలని కోరుకుంటున్నారు.
అట్లా
బీసీ ఉద్యమ నేతగా మీరు బాగా బీసీ బీసీసీఎంగా కూడా R Krishnaih ముందంజలో ఉన్నారు.
ఆహా, అట్లా లేదు. కృష్ణయ్య చెట్టు పెట్టిండు, బీసీ చెట్టు. ఫలాలు ప్రజలు తినాలి, కృష్ణయ్య తినొద్దు అవి. అది చెట్టు నాటినవాడు ఫలాలు తినడు
బీసీలకు రాజ్యాధికారం అంటే బీసీలంతా ఏకం కావాలి, బీసీలంతా ఒకటే. కానీ చాలా ఇప్పుడు తెలంగాణ రాష్ట్రంలో బీసీలు అక్కడక్కడ అంటే ఎక్కడైతే చిలికలుగా ఉన్నారో వాళ్ళందరినీ ఏకతాటిపైకి తెచ్చే అవకాశం ఉందా R Krishnaih నాయకత్వంలో?
అంతే. చీలికలు ఏం లేదు ఇప్పుడు, చీలికలు ఏమి లేవు. ప్రజలు అల్టిమేట్గా ఎవరి నాయకుడు ప్రజలే డిసైడ్ చేస్తారు, ప్రజల ర్యాలీ అవుతారు. కాబట్టి వాళ్ళకి చేసిన సేవ, పోరాటాలు అన్నిటి గుర్తుపెట్టుకొని ముందుకు పోతుంది అది ఉద్యమం.